శ్రీ గురుభ్యో నమః. ఏకనాథ్ గారి జీవితంలోకి ఇప్పుడు అత్యంత ముఖ్యమైన మలుపులు రాబోతున్నాయని అనుకున్నాం కదా, అదేంటో ఈరోజు మనం చూద్దాం. ఏకనాథ్ గారు రామేశ్వరం వెళ్ళి రామలింగేశ్వర స్వామి దర్శనం చేసుకొచ్చి తిరిగి పైఠనపురానికి వస్తారనమాట. అసలు ఆ భగవంతుడైనటువంటి ఆ ద్వారకాధీశుడికి ఏకనాథ్ గారంటే ఎంతో ప్రేమ పొంగిపోయి ఆయన ఏమనుకుంటాడంటే, నిరంతరం ఏకనాథ్ నా నామస్మరణే చేస్తూ, నా రచనలే చేస్తూ, నా కీర్తనలే పాడుతూ ఎంతో ప్రభావితం చేస్తున్నారు చాలామందిని. అలాగే నన్ను కూడా ఎంతో తన భక్తిలో ఓలలాడిస్తున్నాడు. ఇక నేను అతని రుణం తీర్చుకోవాలి అని చెప్పి ఆ భగవంతుడే సాక్షాత్తు ఆ ద్వారకాధీశుడే ఏకనాథ్ గారికి సేవ చేద్దామని చెప్పి పైఠనపురాకి వస్తారనమాట. ఒక బ్రాహ్మణ యువకుడి రూపంలో వచ్చి ఆ కృష్ణుడే ఏకనాథ్ గారితో ఇలా చెప్తాడు. ఆ వచ్చినటువంటి బ్రాహ్మణ యువకుడు ఏకనాథ్ గారితో ఇలా అంటాడు, అయ్యా, నా పేరు శ్రీకంఠ్య, నేను ద్వారకా నుంచి వచ్చాను, నేను ఏకాకిని. ఇక్కడ ఉన్న ప్రజలందరూ పైఠనపురంలో మీరే అత్యంత భాగవతోత్తముడని, దయాశీలురని చెప్పారు. అందుకే మీ ఆశ్రయం పొందటానికి నేను ఇక్కడికి వచ్చాను. మీరు నాకు ఏదైనా పనిప్పించండి అయ్యా. మీరు నాకు ఎటువంటి డబ్బులు ఇవ్వనవసరం లేదు. నాకు తినటానికి తిండి, అలాగే వేసుకోవటానికి బట్టలు ఇప్పిస్తే చాలు. మీరు ఏం పని చెప్పినా కూడా నేను చేసి పెడతాను మీకు అని చెప్తాడు ఆ యువకుడి రూపంలో ఉన్నటువంటి శ్రీకృష్ణ పరమాత్ముడు. దానికి ఏకనాథ్ గారు అంటారనమాట, నాయనా, ఇందులో ఇవ్వటానికి నాదనేది ఏమైనా ఉందా చెప్పు, అంతా ఆ రుక్మిణీపతి యొక్క ఆస్తే కదా, ఆయన సొత్తే ఇదంతా, నా నాకనేది ప్రత్యేకంగా ఏమీ లేదు. అందుకే నువ్వు నిశ్చింతగా మా ఇంట్లో ఉండవచ్చు, నీకు కావాల్సింది నువ్వు ఏదైనా చేసుకోవచ్చు, నీళ్ళులానే భావించవచ్చు, హాయిగా ఉండు నాయనా అని చెప్పి సరే అంటారు ఏకనాథ్ గారు. అప్పటి నుంచి శ్రీకంఠ్య వాళ్ళింట్లోనే అన్ని పనులు చేసి పెడుతూ ఏకనాథ్ గారికి అతని భార్య అయినటువంటి గిరిజాబాయికి ఎంతో చేదోడువాదోడుగా ఉంటూ ఉంటారనమాట. ఒకసారి ఏమవుతుందంటే ఏకనాథ్ గారి తండ్రి గారి ఆబ్దికం వస్తుందన్నమాట. ఆబ్దికానికి కావాల్సినటువంటి పదార్థాలు సిద్ధం చేయాలని చెప్పి ఏకనాథ్ గారు శ్రీఖండియాకి పురమాయిస్తారు. తనేమో బ్రాహ్మణునికి నిమంత్రణ ఇవ్వటానికి, అంటే వాళ్ళని ఇన్వైట్ చేయడానికి వెళ్తారనమాట. ఏ ఏకనాథ్ గారి ఆజ్ఞ మేరకు శ్రీఖండియా రకరకాల పిండి వంటలు మరియు పదార్థాలు సిద్ధం చేస్తూ ఉంటారు వంటిట్లో. అసలే దేవాది దేవుడు జగన్నాథుడు, ఆయన చేసేటటువంటి వంటలు ఎలా ఉంటాయి, గుమగుమలాడిపోవు. అందుకనే ఆయన చేసే వంటల గుమగుమలన్నీ గుప్పు గుప్పునకు వస్తూ ఉంటాయన్నమాట వాసనలు.
ఈ వాసనలన్నీ పక్కనే ఏకనాథ్ గారి తోటలో ఉన్నటువంటి తోటమాలి దంపతులకి వాసనలు వస్తాయి. వాళ్ళు ఎంతో ఆ వాసనలకి మైమరిచిపోయి అందులో భార్య అంటుందన్నమాట భర్తతో, అయ్యా ఇవాళ మన యజమాని ఇంట్లో ఏదో సంతర్పణ ఉన్నట్టుంది, పిండి వంటలు వండింపజేస్తున్నారు, ఆహా ఎంత నోరూరుతున్నాయి, వాసనే నోరూరుతోంది, ఇంకా తింటే ఎంత రుచిగా ఉంటాయో అని చెప్పి ఆవిడ ఎంతో నోరూరుస్తూ ఉంటుందన్నమాట. భర్త అంటాడు, ఒసే పిచ్చిదానా, అది బ్రాహ్మణులకి పెట్టే సంతర్పణం, శ్రాద్ధకర్మ నిర్వహిస్తున్నారు, అది మనకేం పెట్టరు, నువ్వు ఇలా గాల్లో మేడలు వేసుకోక పంచుడు అని చెప్పి భర్త అంటూ ఉంటారు. వీళ్ళ వాదోపవాదనలు వింటూ ఉంటారు అటుగా వచ్చిన ఏకనాథ స్వామి. వచ్చి, ఏంటయ్యా ఏంటి మీరు ఏం మాట్లాడుకుంటున్నారు, ఏం కావాలి, మీరిద్దరు ఎందుకు వాదులాడుకుంటున్నారు అని అడుగుతారు ఆ దంపతుల్ని. అయ్యా ఇలా ఇలా వాసనలు చూసి మా పెళ్ళాం ఇట్లా అనుకుంటోందయ్యా అని చెప్పి భర్త అంటాడనమాట. అంటే, ఓ సింతేనా, మీకు ఆకలిగా ఉందా, అయితే మీరిద్దరు కూర్చోండి, మీ వాళ్ళు ఎవరైనా ఉన్నా కూడా పిలవండి, నేను వాళ్ళకి భోజనం వడ్డిస్తాను, ఎలాగో తయారైపోయింది కదా పదార్థాలు, ఇలా నోరూరుతూ ఉన్నప్పుడే తినండి తృప్తిగా అని చెప్పి వాళ్ళకి కూర్చోపెట్టి ఆ వండిచ్చినటువంటి పదార్థాలని వడ్డిస్తారనమాట ఏకనాథ స్వామి అతని భార్య చేత. వాళ్ళు అది తృప్తిగా తినేసి ఏకనాథ స్వామికి కాళ్ల మీద పడి పాదాక్రాంతమయ్యి నమస్కరించి, అయ్యా మీరెంతో పుణ్యాత్ములు, మా వంటి తక్కువ కులం వాళ్ళకు కూడా మీరు భోజనం పెట్టి మా ఆకలి తీర్చి మేము అడిగినటువంటి చిన్న కోరిక కూడా నెరవేర్చారు, మీరెంతో ధన్యాత్ములు అని చెప్పి వాళ్ళు పనుల్లోకి వెళ్ళిపోతారనమాట. అదే సమయంలో అక్కడికి భోక్తలైనటువంటి బ్రాహ్మణులు వస్తారనమాట. వచ్చి ఇదంతా చూస్తారు. ఏకనాథ, నువ్వు ఎంతో అపచారం చేశావు, శ్రాద్ధ భోజనం భోక్తలకి పెట్టకుండా అసలు వేరే వాళ్ళకి పెట్టకూడదు, అందులో నువ్వు ఈ తక్కువ కులస్తులకి పెట్టావు అని చెప్పి కట్టలు తెంచుకున్న కోపంతో ఏకనాథ్ గారితో వాదోపవాదనలు జరుపుతూ ఉంటారనమాట ఈ బ్రాహ్మణులు. ఏకనాథ్ గారిని వాళ్ళు ఏమంటారంటే, నువ్వు చేసింది మహాపాపం, నీ పాపం వల్ల పితృదేవతలు ఎంతో ఆగ్రహానికి గురవుతారు, అందుకనే నువ్వు చేసిన పాపానికి ప్రాయశ్చిత్తంగా నువ్వు ఈ గ్రామంలోంచే వెళ్ళిపో దూరంగా అని చెప్పి వాళ్ళని వాళ్ళ కుటుంబాన్ని వెళ్ళేస్తారనమాట. అంటే వెళ్ళిపోమని చెప్తారు. మేము అసలు ఈ భోజనం ముట్టమని చెప్పి అట్నుంచటే వాళ్ళు వెళ్ళిపోతారనమాట. అప్పుడు శ్రీఖండియ వచ్చి ఏకనాథ స్వామితో, స్వామి మీరేం బాధపడకండి, మీ వంటి భాగవతోత్తముల ఇంట్లో భుజించేటటువంటి అవకాశం వాళ్ళు కోల్పోయారు, మీరేం భయపడకండి, మీరు శ్రద్ధగా మీరు మళ్ళీ శ్రాద్ధకర్మలు ఎలా చేయాలనుకుంటున్నారో అలాగే ఆ పనులు చేస్తూ ఉండండి, సాక్షాత్తు పితృదేవతలే మీ భక్తికి మెచ్చి భోజనం చేస్తారు అని చెప్పి శ్రీఖండియ రూపంలో ఉన్నటువంటి శ్రీకృష్ణుడు ఏకనాథ స్వామితో చెప్తారనమాట. అలాగే తను మళ్ళీ భోజనాలన్నీ వడ్డిస్తూ అదే వండుతూ ఉంటాడు ఏ శ్రీఖండ్య. ఏకనాథ్ గారేమో మిగిలిన పనులన్నీ చూస్తూ ఉంటారనమాట. ఈలోగా ఒక అద్భుతం జరుగుతుంది. శ్రీఖండ్య అన్నట్టే నిజంగా సాక్షాత్తు పితృలోకం నుంచి పితృదేవతలే వచ్చి ఏకనాథ స్వామి భోజనాన్ని స్వయంగా స్వీకరిస్తారు. మనం ఏ భోజనమైతే పితృదేవతలకి చేరాలని చెప్పి శ్రాద్ధకర్మలు పెడుతూ ఉంటామో ఆ భోజనాన్ని స్వయంగా పితృదేవతలే వచ్చి భుజిస్తూ ఉంటారనమాట. ఇలా ఏకనాథ్ గారు వడ్డించినటువంటి భోజనం విస్తరలోంచి అయిపోతూ ఉండటం అనేది గమనిస్తూ ఉంటారు. మిగతా వాళ్ళకి కనపడరు కదా పితృదేవతలు. వాళ్ళు ఏంటి ఆశ్చర్యం అని చెప్పి బ్రాహ్మణ భోక్తల్ని మళ్ళీ రండి, ఇక్కడ విడ్డూరం జరుగుతుంది, మీరు మీరు భోక్తలుగా వెళ్ళాలనుకున్నటువంటి ఇంట్లో ఏకనాథ్ ఇంట్లో అని చెప్పి వాళ్ళని పిలుచుకొస్తే వాళ్ళు కూడా విడ్డూరం చూడటానికి వచ్చి చూసి ఆశ్చర్యపోతారనమాట. నువ్వు ఏకనాథ్ ఎంతో భాగవతోత్తముడు, అందుకే పితృలోకం నుంచే సాక్షాత్తు పితృదేవతలే వచ్చి భుజించారని చెప్పి వాళ్ళు నమ్మేస్తారు. ఎందుకంటే అక్కడ భోజనం అయిపోతూ ఉంటుంది, మరి ఎవరు భుజించినట్టు? పితృదేవతలే కదా. ఏకనాథ్ కూడా ఎంతో శ్రద్ధగా శ్రాద్ధకర్మలు నిర్వహిస్తూ ఉంటారనమాట. ఈ దృశ్యం చూసి ఒకంత ఒప్పుకుంటారన్నమాట వాళ్ళు, ఏకనాథ్ నిజంగానే ఎంతో పుణ్యాత్ముడు అని. కానీ వాళ్ళ మనసులో ఎందుకో వెలుతుగా ఉంటుంది, ఎందుకంటే ఈయన తక్కువ కులానికి భోజనం పెట్టారు అన్న కుల వివక్ష వీళ్ళలో ఉందన్నమాట. అందుకని ఏకనాథ, మీరు మళ్ళీ యథావిధిగా గ్రామంలోకి రావచ్చు, మీ కుటుంబాన్ని మేము ఇప్పుడు వెలయట్లేదు, మీరు మళ్ళీ లోపలికి రావచ్చు, కానీ ఒక షరతుంది, నిన్ను నీ కుటుంబాన్ని నీ ఇల్లుని మేము శుద్ధి చేస్తాము, శుద్ధి చేసిన వెంటనే మళ్ళీ నువ్వు యథావిధిగా గ్రామంలో వచ్చి నువ్వు నివసించవచ్చు అని చెప్తారు. ఈ ప్రక్రియకి సరే పెద్దలు మీరు చెప్తున్నారు కదా అని చెప్పి ఏకనాథ్ ఒప్పుకుంటారనమాట. ఈలోగా ఎక్కడి నుంచి వచ్చారో తెలియదు కానీ ఒక కుష్ఠరోగి వస్తారు. అంటే లెప్రసీ అంటాం కదా, ఆ లెప్రసీ బారిన పడినటువంటి ఒక ఆయన వస్తారనమాట. ఇక్కడ ఏకనాథ్ ఎవరు ఏకనాథ్ ఎవరు అని ఎత్తుక్కుంటూ వస్తారు. ఏకనాథ్ గారు నీ వెతుక్కుంటూ అనమాట. ఎవడబ్బా వీడు ఏకనాథ్ని అడుగుతున్నారని చెప్పి వీళ్ళందరూ అడుగుతారు. ఏకనాథ్ని ఎత్తుక్కుంటూ వచ్చాను, ఆయన ఎక్కడా అని అడిగేసరికి నీకు ఏకనాథ్ ఎందుకు కావాలంటే ఆయన చెప్తాడనమాట, నేను త్రయంబకేశ్వరం నుంచి వచ్చాను, అక్కడ నేను ఎన్నో విధాలుగా ప్రయత్నించినా కూడా నాకు వ్యాధి తగ్గకపోతే సాక్షాత్తు పరమశివుడే నా కల్లో కనిపించి చెప్పాడు, ఇక్కడ పైఠనపురంలో గిరిజాబాయి పతి అయినటువంటి ఏకనాథ్ ఒకడున్నారు, ఆయనే నీ కుష్టి వ్యాధి నయం చేయగలడు, ఆయన ఫలానా రోజు తన పితృదేవతలకి శ్రాద్ధకర్మ నిర్వహిస్తున్నారు, ఆ రోజు తను బ్రాహ్మణులకి భోజనం పెట్టకుండా ఒక తక్కువ కులం వాళ్ళకి భోజనం పెట్టేస్తారు, ఆ రోజే నువ్వు వెళ్ళి ఆయన్ని కలువు, ఇలా ఫలానా రోజు ఆ శ్రాద్ధకర్మ జరుగుతుంది అని తిథులతో సహా పరమశివుడు వివరిస్తారన్నమాట. మొత్తం పరమశివుడు ఇచ్చినటువంటి వివరాలను పట్టుకొని ఆ కుష్ఠరోగి వెతుక్కుంటూ వస్తాడు ఇక్కడ పైఠనపురానికి. ఇదంతా కళ్ళకు కట్టినట్టుగా చెప్తుండడంతో బ్రాహ్మణులు కూడా ఆశ్చర్యపోతారు, అవును కదా నిజంగా ఇది జరిగింది కదా ఎగ్జాక్ట్గా అని చెప్పి. ఏకనాథ స్వామి కూడా ఏమిటి ఎవరు వచ్చారు అని చెప్పి ఆయన కూడా ముందుకు వచ్చి చూస్తారన్నమాట. ఎవరు నాయన ఎవరు నువ్వు, నేనే ఏకనాథ్ని, చెప్పు నీకేం కావాలో అని చెప్తే ఇదంతా వివరిస్తాడు ఆ కుష్ఠరోగి.
అప్పుడు పరమశివుడు ఇంకో విషయం కూడా చెప్పాడయ్యా, మీరు మీరు ఈరోజు ఇలా శ్రాద్ధకర్మ నిర్వహించినప్పుడు ఆకలిగా ఉన్న వాళ్ళకి ముందు భోజనం పెట్టి వాళ్ళని తృప్తిపరిచారు కదా, వాళ్ళు ఏ కులం వాళ్ళు అని చూడకుండా అంతటి పుణ్యం మీకు గడించారు. ఆ పుణ్యంలో మీరు వందో శాతం నాకు ధార పోసినట్లయితే నాకు ఈ కుష్టి వ్యాధి నయమవుతుంది అని త్రయంబకేశ్వరుడు చెప్పాడయ్యా. ఇలా మీరు చేయగలరా దయచేసి అని చెప్పి అడుగుతాడు కాళ్ళవేళపడి.
ఆ కుష్ఠరోగి చెప్పినటువంటి మాటలు విన్న ఏకనాథ స్వామి ఇలా అంటారనమాట. ఆహా, సాక్షాత్తు త్రయంబకేశ్వరుడు నీ కల్లో కనపడి నా గురించి చెప్పాడా? నేనెంతటి ధన్యాత్ముణ్ణయ్యా! నీకు కుష్ఠరోగం నయమవుతుందంటే నా పుణ్యం ధారపోయటానికి నేను ఎంతో ఆనందంగా అది సిద్ధపడి చేస్తాను అని చెప్పి అక్కడే ఉన్న నీళ్లు తీసుకొని సంకల్పం చేసి అతన్ని కి ఆయన పుణ్యం ధారపోస్తాడనమాట. ఆ రోజు వచ్చినటువంటి పుణ్యం మొత్తం. అలా అతని పుణ్యం స్వీకరించినటువంటి ఆ కుష్ఠరోగి వెంటనే స్వస్థుడయ్యి తన రోగమంతా నయమైపోయి ఆరోగ్యవంతుడయ్యి ఏకనాథ స్వామికి జై జై అని చెప్పి జయ జయధ్వానాలు చేస్తూ అతనికి నమస్కరించి వెళ్ళిపోతారనమాట. ఇదంతా చూస్తున్నటువంటి అక్కడ బ్రాహ్మణులు మిగిలిన వాళ్ళందరూ కలిసి ఎంతో నిశ్చేష్టులయ్యి అలాగే ఉండిపోతారు. అసలు వీళ్ళకి అర్థం కాదు, వరస పెట్టి ఎన్ని మహిమలు జరుగుతూ ఉంటాయి. మొదటేమో పితృదేవతలే వచ్చి భోజనం స్వీకరించారు, ఇదొక విడ్డూరం అయితే ఇప్పుడు సాక్షాత్తు వాళ్ళ కళ్ళ ముందే కుష్ఠరోగి ఇక్కడ కళ్ళకు కట్టినట్టు ఇక్కడ జరిగినవన్నీ చెప్పటం, వెంటనే రోగం నయమై వెళ్ళిపోవటం, ఇవన్నీ వాళ్ళకి ఎంతో ఆశ్చర్యంగా అనిపిస్తూ ఉంటాయన్నమాట. చివరికి వాళ్ళ తప్పిదం కూడా తెలిసొచ్చి ఇంకా శుద్ధి లేదు ఏమీ లేదు, ఏకనాథ్ గారు ఎంతో పరమ శుద్ధి పొందినటువంటి వ్యక్తి, మనమే శుద్ధి చేసుకోవాలి, ఆయన కాదు, మన అంతఃకరణ శుద్ధి అవ్వాలి ముందు, ఈ ఆలోచనలు ఈ వివక్షలు పోవాలని చెప్పి వాళ్ళల్లో వాళ్లే పశ్చాత్తాపపడి ఏకనాథ్ గారికి కా పాదాక్రాంతమయ్యి నమస్కరించి తమ తప్పు తెలుసుకొని వెళ్ళిపోతారనమాట. ఇలా ఏకనాథ్ గారి మహిమలు విపరీతంగా ప్రఖ్యాతిగాంచుతాయి. అందరూ ఈయన గురించే చెప్పుకోవటం మాట్లాడుకోవటం చేస్తూ ఉంటారన్నమాట, ఈయన అంతటి సత్పురుషుడు అని. ఈయన గురించి తెలిసిన ఎంతోమంది సాధువులు మహాపురుషులు కూడా ఈయన దర్శనం చేసుకోవటానికి వస్తూ ఉండేవాళ్ళు అనమాట. అంతటి గొప్ప వ్యక్తి అయిపోతారు ఈయన. శ్రీఖండియా యథావిధంగానే ఆయన ఇంట్లో అన్ని పనులు చేస్తూ ఉంటారు.
ఒకసారి ఒక సాధుమూర్తి ఏకనాథ్ గారిని వెతుక్కుంటూ పైఠనపురాకి వస్తాడనమాట. ఏకనాథ్ గారు అతన్ని ఆహ్వానించి అతిథి సత్కారాలన్నీ చేసి తమ రాక కారణమేంటి అని అడగ్గా ఆయన చెప్తారు, నాయనా నేను ద్వారక నుంచి వచ్చాను, అక్కడ ద్వారకాధీశుణ్ణి ఉపాసించాను నేను, అంటే కృష్ణుణ్ణి ఉపాసకుణ్ణి నేను ఎన్నో ఏళ్లుగా కృష్ణుని తపస్సు చేశాను, అయినా కూడా శ్రీకృష్ణ దర్శనం నాకు కలగలేదు. ఎట్టికేలకు ఆ రుక్మిణీపతికి నా మీద దయ కలిగి ఒకనాడు ఏకాదశి నాడు నా కల్లో కనిపించి ఇలా చెప్పాడు, నాయనా, నా దర్శనం నీకు ద్వారకలో కలగదు, నువ్వు పైఠనపురాకి వెళ్ళు. అక్కడ పరమ భాగవతోత్తముడైనటువంటి ఏకనాథ్ అనే ఒక అతనున్నాడు. ఆయన ఇంట్లో శ్రీఖండియా అనే పేరు గల సేవకుడిగా నేను అక్కడ ఉన్నాను. నా దర్శనం నీకు అక్కడికి వస్తే కలుగుతుంది అని చెప్తాడు శ్రీకృష్ణుడు నా కల్లో. అందుకనే నేను వెతుక్కుంటూ మీ పుణ్య దర్శనం పొందాను. ఇంతకీ శ్రీఖండియా ఎక్కడా, వెంటనే చెప్పండి, నేను దర్శించుకోవాలి నా కృష్ణయ్యని అని చెప్పి ఆ సాధు పురుషుడు ఏకనాథ్ గారితో అంటారనమాట. ఇదంతా వినేసరికి ఒక్కసారిగా బొమ్మలాగా ఉండిపోతారు ఏకనాథ్ గారు. ఆయనకు అస్సలు అర్థం కాదు, మెదడులోకి ఎటువంటి ఆలోచనలు రావు. అదేంటి, ఇన్నాళ్ళు నా ఇంట్లో పనిచేసినటువంటి సేవకుడు శ్రీఖండియా నా శ్రీఖండియాని వాసుదేవుడు అంటాడేంటి, ఇదంతా నిజమా అబద్ధమా అని చెప్పి అలా ఆశ్చర్యంలోంచి తేరుకోక ముందే ఈలోగా శ్రీఖండియా కుండలు పట్టుకొని ఇంటికి వస్తూ ఉండగా ఆ జగన్నాథుణ్ణి దర్శనం చేసుకున్న వెంటనే ఆ సాధుపురుషుడు వెంటనే కాళ్ల మీద పడిపోయి శ్రీఖండియాకి మొక్కుతాడనమాట. ఆహా వాసుదేవ, ఎట్టికేలకు నా దర్శనం నాకు దర్శన భాగ్యం కల్పించావా అని. ఎందుకంటే ఆ సాధుపురుషుడికి శ్రీఖండియాలాగా కనిపించకుండా శంఖచక్ర గదాధారి అయినటువంటి విష్ణుమూర్తిగాలాగా దర్శనమిస్తారనమాట. ఆ సద్ సాధుపురుషుడు ఆ దర్శనం పొంది ఎంతో ఆనందించి ఏకనాథ్ గారికి కృతజ్ఞత చెప్పేసి వెళ్ళిపోతారు. అసలే ఆ సాధు పురుషుడి మాటలకే ఎంతో ఆశ్చర్యపోయి అలా ఉండిపోతారు ఏకనాథ్ గారు. ఇంకా శ్రీఖండియా కూడా మాయమైపోయేసరికి ఒక్కసారిగా షాక్ తిన్నట్లుగా అవుతుందన్నమాట ఆయనకి. ఒకటా రెండా పన్నెండేళ్ళు నా ఇంట్లో సేవకుడిగా ఉన్నాడు శ్రీఖండియా, కాదు కాదు ఆ శ్రీనాథుడే, సాక్షాత్తు ఆ వాసుదేవుడే. అయినా కూడా ఒక్క రోజు కూడా నేను ఆయన భగవంతుడు అన్న ఆలోచన నాకు రాలేదు. అంతేకాకుండా ఎంతో మునీశ్వరులు యతీశ్వరులు కూడా పరితపించేటటువంటి నీ దర్శనం నాకు పన్నెండేళ్లుగా నీ సాహవాసం కలిగినా కూడా నేను ఒక్కసారి తెలుసుకోలేకపోయాను. అంతటి అజ్ఞాన అంధకారంలో మునిగి ఉన్నాను. అంతేకాదు నీ చేత ఎన్నో సేవలు చేయించుకున్నాను, చాకరీలు చేయించుకున్నాను, ఇంటి పనులు చేయించాను. నీ మృదువైన సున్నితమైన హస్తాలతో ఇంతింత బరువైన బిందెలు కడవలు మోయించాను. అలాగే ఇల్లు తుడిపించాను, వంట చేయించాను, బట్టలు ఉతికిచ్చాను. ఇలా ఒకటేమిటి, నీకు నైవేద్యం పెట్టి షడ్రసోపేతమైన భోజనం పెట్టి మేము తినాల్సింది పోయి నువ్వు పనివాడివన్న ఉద్దేశంతో మేము తినగా మిగిలిందే ఆ సద్దన్నమే నీకు ఇచ్చాను. అయినా కూడా నువ్వు అన్నిటికీ ఓర్చుకున్నావా నా తండ్రి అని చెప్పి ఎంతో బాధపడతాడు ఏకనాథస్వామి. అలాగే పట్టు పీతాంబరాలు ఇవ్వాల్సింది పోయి పాత బట్టలు ఇచ్చాను.
ఇంకా ఒకటా రెండా నా పాపానికి మామూలుగా అసలు ప్రాయశ్చిత్తమే లేదు. ఇంతటి ఘోరమైన పాపం ఈ యుగంలోనే కాదు ఏ యుగంలోనూ ఎవడు చేసి ఉండడు, చీ చిచ్చి అని చెప్పి తలబాదుకుంటూ ఉండగా భార్య అయినటువంటి గిరిజాబాయి కూడా వచ్చి ఇదంతా తెలుసుకుని ఆవిడ కూడా ఎంతో బాధపడుతుందనమాట. శ్రీ నేను కూడా గమనించలేకపోయాను స్వామి, నేను కూడా వట్టి చాకరీ చేయించుకున్నాను, అన్ని పనులు సిగ్గు లేకుండా ఆ స్వామి చేత నేను చేయించుకున్నాను, ఇంకా మనకి ఆయనే దిక్కు, ఆయనే క్షమించాలి మన్ని అని చెప్పి ఎంతో బాధపడుతూ ఉండగా ఇంకా ఏకనాథ్ గారు లాభం లేదే గిరిజా పద, మనం గోదావరి నదికి వెళ్దాం, అక్కడికి వెళ్ళి నదిలో ఆత్మార్పణ చేసుకుని మన ప్రాయశ్చిత్తం చేసుకుందాం పద అనేసరికి భార్యతో సహా వెళ్ళి గోదావరి నదికి పరిగెట్టుకుంటూ వెళ్తాడు ఏకనాథ్ గారు. భార్య కూడా వస్తుందన్నమాట ఆయనతో పాటు. ఈలోగా వీళ్ళు వెళ్తూ ఉండగా ఏకనాథ ఆగు ఆగు అని చెప్పి ఒక మృదువైన స్వరం వినిపిస్తుంది వాళ్ళకి. ఏంటా ఎక్కడి నుంచి వచ్చిందా అని వింటూ ఉండగా ఆ స్వరం అంటుందన్నమాట, ఏకనాథ ఇదంతా నేను రాసిన రచనే అయ్యా, నువ్వు అనవసరంగా ఎందుకు ఆందోళన పడుకుంటావు, ఎందుకు అనవసరంగా బెంగ పెట్టుకుంటావు, నువ్వు ఆందోళన పడద్దు, నువ్వు చేసిన దాంట్లో ఏ తప్పు లేదు, ఇదంతా నా వ్యూహ రచనమే, నా లీలా నాటకమే, ఇదంతా నా ఇష్టంతోనే జరుగుతుంది, నువ్వు నాకెంతో ప్రీతిపాత్రమైనటువంటి భక్తుడయ్యా, నువ్వు నా ఆంతరింగికమైన భక్తుడివి, నిన్ను నేను ఇలా చావనిస్తానా చెప్పు, ఇదంతా నువ్వు చేసినటువంటి పాపం కాదు, నువ్వు చేసినటువంటి పుణ్యము, అందుకే నేను ఒక్కసారి నీ ఇంట్లో ఉండాలి అని నేను తలుచుకొని నేను ఇలా చేశాను, దానికి నువ్వు అస్సలు ఏం బాధపడకు, శుభ్రంగా హాయిగా మళ్ళీ ఇంటికి వెళ్ళి నువ్వు నీ నిత్య కార్యాలు చేసుకుంటూ ఉండు, నీకు ఎటువంటి భయం లేదు అని చెప్పి పాండురంగడు అదృశ్య వాణి రూపంలో సెలవిస్తారనమాట. ఇలా ఏకనాథ్ గారు మళ్ళీ ఇంటికి వెళ్ళి యథావిధంగా పాండురంగడి సేవలు చేస్తూ ఉంటారు. ఏకనాథ్ గారికి ఒక మహానుభావుడు దర్శనమిస్తారు. ఆ మహానుభావుడు ఎవరు, ఆయన జీవితం అక్కడి నుంచి ఎలా మారింది ఆయన కలుసుకోగానే అని తెలుసుకోవాలంటే మనం రాబోయే వీడియోలో చూద్దాం. జయ జయ పాండురంగ విఠల, శ్రీమాత్రే నమః.